డాన్సర్ నేను చిన్నప్పుడు.
చూసాను నేను కొన్ని వీడియోస్ చూస్తాను, చాలా బాగా చేస్తున్నారు.
ఆ!
రాజుగారికి కూడా నేర్పిస్తున్నట్టున్నారు.
ఆ!
మీ స్టార్టింగ్ వీడియోస్ కి ఇప్పుడు వీడియోస్ కి చాలా డిఫరెన్స్ ఉంది.
సో అవునవును.
స్టార్టింగ్ రాజుగారు సిగ్గుపడేవాళ్ళు వీడియోలకి, నీ స్టేటస్ లో అవి ఫాలో అవుతుంటే ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు, ఇంప్రూవ్మెంట్.
<chuckles> అవును. అవును. దాని తర్వాత ఇంకా ఒకటొకటి ఇంట్రెస్ట్ వచ్చింది. నాకు చెయ్యాలి అని. అప్పుడు నాకు తెలీదు మోనిటైజేషన్ ఇవన్నీ ఉంటాయి.
అవును.
అది ఇది అని చెప్పేసరికి ఈయన అన్నీ చేసేవారు పాపం. వీడియోస్ అయితే నేను చేస్తాను గానీ, వాటి గ్రాఫ్ ఎలా ఉంది అన్నీ ఈయనే చూసుకునేవారు. ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది. మనీ వస్తుంది అని నాకు అర్థమైంది. ఇంకా ఓకే. ఫ్యూచర్‌లో నేను ఇటువైపు ఫేమ్ వస్తుంది హ్యాపీగా అందరూ గుర్తుపడుతున్నారు.
అవును. అవును.
అలాగే నాకు ఈ యూట్యూబ్ వల్లే ఎందుకంటే చాలా చాలా thanks చెప్పాలి నా యూట్యూబ్ సబ్‌స్క్రైబర్స్‌కి. ఎందుకంటే ఎక్కడికెళ్ళినా గుర్తుపడతారు. అక్క అని మాట్లాడతారు. ఎందుకంటే మనల్ని చూసి పక్కకెళ్ళిపోయే వాళ్ళే తప్ప మన దగ్గరికొచ్చి మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ.
అవును. తక్కువ ఉంటారు.
సో, అలాంటప్పుడు నాకు బాధ అనిపిచ్చేది. ఈరోజు ఆ యూట్యూబ్, ఆ ఇన్‌స్టాగ్రామ్ నన్ను దగ్గరికి తీసుకొని నాతో మాట్లాడుతుంటే నాకు తెలియని ఒక హ్యాపీనెస్.
అవును.
చాలా ఇంతకన్నా ఏం కావాలి? అదంతటికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్. నేను ఇంత మంది ముందు చెప్తున్నాను కదా! నాకంటూ ఒక మంచి లైఫ్ ఇచ్చినందుకు, అలాగే యూట్యూబ్ నా సబ్‌స్క్రైబర్స్ అందరికీ మీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను వాళ్ళందరికీ. ఎందుకంటే వాళ్ళు లేకపోతే నేను కూడా లేను. సో, ఈ రోజున నాకంటూ మీరెవరు అంటే ఒక యూట్యూబర్ అని చెప్పుకోవడానికి ఒక హ్యాపీనెస్ ఉంది నాకు.
అవును.
సో, నా సబ్‌స్క్రైబర్స్ అందరికీ మీ తరపున, మీ టీవీ తరపున ఈరోజు నేను వాళ్ళకి చెప్పుకుంటున్నాను. Thank you so much Ankita సబ్‌స్క్రైబర్స్‌కి.
ప్రతి సక్సెస్ వెనుక ఒక కష్టము, ఫెయిల్యూర్, బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఆ!
మీరు ఇప్పుడు సుఖంగా ఉన్నారంటే జనాలు అనుకుంటారు కదా, వాళ్ళదేముందిలే హాయిగా భర్తున్నాడు, ఇల్లుంది, చక్కగా ఉంది, హ్యాపీగా ఉంది, ఫేమస్ అవుతుంది అనుకుంటారు.
హ్మ్.
కానీ మీరు పడ్డే కష్టాలు తెలియదు కదా.
అవును. తెలీదు.
సో మన కంటెంట్ ఏంటంటే ఎమోషనల్.
<chuckles>
మన జర్నీలో కష్టాలే ఎక్కువ ఉంటాయి.
అవును.
Most the trans persons life అంటేనే కష్టాలు చూసే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, అవమానాలు, అవహేళనలు ఇవన్నీ చూసే మనం బయటకు వస్తాం.
అవును.
సో మీ మనసుకి బాగా బాధ అనిపించి అయ్యో నా లైఫ్ వేస్ట్, ఇక ఇది నేను భరించలేను, అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా?
ఆ! ఫేస్ చేశాను. అంటే ఇప్పుడు హ్యాపీగున్నాను.
Yeah, before, yeah.
before చాలా అంటే బయటికెళ్ళినప్పుడు ఒక అవహేళనగా చూడడము. ఇప్పుడు అదే బాడీ ఇప్పుడు కూడా నాది.
అవును.
బట్ అప్పుడెలా అంటే నన్ను పక్కన ఇలా కూర్చుంటే కూడా నా పక్క నుంచి బస్సులోంచి లెగిసిపోవడము. మళ్ళీ తర్వాత ఎక్కడికైనా వెళ్తే మీకిదే పనా? మీరెందుకు అడుక్కుంటారు? ఇవన్నీ అన్నప్పుడు నేనన్నాను మాకంటూ ఒక లైఫ్ లేదండి.
అవును.
మేము ఇలా భిక్షాటన చేయాలి. సొసైటీ మారితే ఖచ్చితంగా మనం మారుతాం కాబట్టి అసలా ఆళ్ళనే మాటలు మీరు కొజ్జా, మీరు చెక్క. నేను మందు షాపుల దగ్గరికెళ్ళి కూడా అడిగేదాన్ని. <smacks lips> వాళ్ళు కూడా అప్పుడు ఒక మాట అనడము నాకు చాలా బాధ అనిపిచ్చేది. ఎందుకీ లైఫు?
అవును.
ఇదేనా? ఫ్యామిలీకి దూరం అయిపోయాను. నాకంటూ ఏమీ లేదు. అప్పట్లో ఎవరైనా బండి మీద బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్ ఎళ్తున్నప్పుడు ఇలాంటి లైఫ్‌లో ఎప్పటికొస్తాయి అని చాలా అంటే చాలా బాధపడేదాన్ని.
కానీ కష్టాలు, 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 కష్టాలు. దేవుడు అంటారు ఒక కష్టం వెనకాల ఒక సుఖం ఉంటదని. బట్ ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఆయనే.
అవును.
చాలా అంటే నేను బాగా ఇన్సిడెంట్ ఏమైందంటే ఒక ఫంక్షన్‌కెళ్ళాము. అంటే ఇంకా ఫ్యామిలీ అందరితోనే. అప్పుడు ఈయన లేరసల నా లైఫ్‌లో.
ఓకే. హ్మ్.
అప్పుడు వెళ్ళినప్పుడు తను నన్ను చూడడానికి వచ్చి నవ్వుకున్నారు.
హ్మ్.
మా అమ్మగారిని చూసి ఎగతాళి చేశారు. అబ్బాయి, అబ్బాయి అని ఆ!
అమ్మో!
అబ్బాయి, అబ్బాయి అని చెప్పారు. ఈరోజు ఇలా అయిపోయాడు. దీని పొగరంతా ఏమై అట్లా మా అమ్మగారు చాలా అంటే పడిపోయారు కింద.
అయ్యో!
ఆ! నేను ఇప్పటి వరకు చెప్పలేదు. పడిపోయారు.
హ్మ్.
పడిపోయినప్పుడు ఆవిడ హాస్పిటల్‌లో కూడా జాయిన్ అయ్యారు.
హ్మ్.
మా చుట్టుపక్కనోళ్ళే. ఆ బాధ నాకు ఏమో మరి ఎందుకు నాకు అంత సడెన్‌గా నాకసలు ఏడుపు రాదు గానీ, నా మనసులో అలా ఉండిపోతది. ఎందుకంటే చూసేసాను.
హ్మ్.
ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి నా కన్నీళ్ళు ఆరిపోయినాయనమాట. అంత స్ట్రగుల్ అయ్యా నేను. వాళ్ళందరూ ఒక మాట నవ్వుకునేవారు.
హ్మ్.
మీ అబ్బాయి అలా అయిపోయాడు. మీ అబ్బాయి ఇలా అయిపోయాడు.
మనకి తప్పలే, మనల్ని కన్నందుకు తల్లిదండ్రులకి కూడా.
ఆ! అసలు మా అమ్మగారిని ఇలా అనేసరికి నాకు చాలా బాధ అనిపించింది. మా అక్కాళ్ళని గూడా.
హ్మ్.
మీ తమ్ముడు ఇలా అయిపోయాడంటే ఏం చెప్పుకోవాలి వాళ్ళు?
అవును.
ఇలాంటి మాటలనేసరికి మా అక్క వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు. బట్ నేనేమనుకున్నానంటే మీరు బాధపడొద్దు.
హ్మ్.
మీరస్సలు ఏడవకండి. ఒకరోజు మేము కూర్చుని అసలు నలుగురం ఇలా పట్టుకుని ఆ ఏడుస్తుంటే ఆ సందర్భం నాకు గుర్తొస్తేనే నాకు బాధ అనిపిస్తది. అసలు నేను ఏడవను, నవ్వుతూనే ఉంటాను గానీ నాకు ఆ బాధ అలా ఉండిపోయిందనమాట.
హ్మ్.
నలుగురం ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చేసామనమాట.
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు, ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే అలా మా అమ్మ వాళ్ళు నా దగ్గరికొచ్చి బాధపడి, ఇలా అయిపోయావంటరా నువ్వు, ఇలా ఇలా అంటున్నారు అంటే నాకు ఆ బాధ ఇప్పటికీ అలా ఉండిపోయింది. బట్ ఈరోజు నన్ను చూస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు.
అవును.
ఒక పెళ్లి అనేది నా నా లైఫ్‌లో ఒక మరుపురాని ఆనందాన్ని తీసుకొచ్చింది.
అవును.
ఎందుకంటే ఎవరైతే నన్ను చూసి హేళన చేశారో, ఎవరైతే నన్ను చూసి మీ నాయుడు గారు ఎలాగ ఇలాగా అని నన్ను ఈరోజు అంకితారాజ్, అంకితారాజ్, అంకితారాజ్ అంటుంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది నాకు.
అవును. అవును.
మా అమ్మగారు కూడా అలా డౌన్ అయిపోయిన మనిషి ఈరోజు హ్యాపీగా ఉన్నారు. మాకు ఇల్లుంది. ఆ ఇల్లు చిన్నదయిపోయింది. అంటే వాటర్ ఎక్కువొచ్చేసేది.
అవును.
మా అమ్మగారు స్ట్రగుల్ అయ్యేవారు. నేను మా అమ్మగారికి ఒక ఇల్లు కట్టాలి.
చూడండి, కన్నీళ్లు తుడిచే చెయ్యొచ్చేస్తుంది మీకు. ఇంక ఏడ్చే రోజులు పోయినాయి, ఇంక నవ్వటమే.
<laughs> అవును.
అది ఎమోషనల్ అయిపోద్ది.
మనల్ని ఏడిపించిన వాళ్ళని ఏడిపించే రోజులు ఇవి.
అవును. అవును.
అంతే కదండి.
<laughs>
ఎవరైతే మన సక్సెస్ ని చూసి మన బాధను చూసి ఇట్స్ True.
అది ఇప్పుడు ఏడవదు అసలు. ఎంత Position.
అస్సల ఏడవనస్సల.
Please be brave అంటే it's true.
<chuckles>
It's true. ఏడవకూడదు ఇంకా. ఎందుకంటే నవ్వొచ్చేస్తారు. మీ పక్కనే ఉన్నారు. నవ్వు పక్కనే కూర్చున్నారు.
అవును.
సో
చాలా కాలం అయిపోయింది. అంటే నాకు నేను అద్దంలో చూసి ఏడ్చే రోజులు ఎప్పుడో పోయినాయి.
పోయినాయి. యెస్.
ఈయన ఏ రోజైతే నా లైఫ్‌లోకొచ్చారో నాకంటూ ఒక లైఫు, ఒక సపోర్ట్.
హ్మ్. యెస్.
ఎందుకంటే హస్బెండ్ అనేవాళ్ళు అందరికీ వస్తారు.
అందరికి వస్తారు.
ఉంటారు. ఒక ఆడ అమ్మాయి లైఫ్‌లో ఉంటారు. ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఉంటారు. ఒక గర్ల్‌కి ఉంటారు.
అవును. హ్మ్.
సో, ఏంటంటే సపోర్ట్ చేసే ఒక హస్బెండ్ ఉంటే డెఫినైట్‌లీ కమ్యూనిటీలో గూడా అందరికీ ఈ లైఫ్ రావాలని రూల్ లేదు.
హ్మ్. అవును. అవును.
అంటే ప్రతి ఒక్కరు వచ్చి ఇది కూడా వచ్చింది. అందరూ ఒక ట్రాన్స్‌జెండర్‌ని చేసుకుంటే ఆ సృష్టి ఎక్కడొస్తది?
ఆ!
ఇది ఈ కామెంట్‌కి నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను.
హ్మ్.
సృష్టిలో ఆడ, మగ ఇద్దరున్నట్టుగానే ఒక కమ్యూనిటీ అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక థర్డ్ జెండర్.
హ్మ్.
థర్డ్ జెండర్ అనేది ఒక అబ్బాయికి, ఆ అమ్మాయికి చేతి కాళ్ళల్లో బలం ఉంటే మనకి నాలుకలో బలం ఉంటది.
అవును.
సో, దేవుడు మనకు అది ఇచ్చిన వరం అని నేను ఫీల్ అవుతాను.
It's true. హ్మ్.
మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి 100% ముందుకు రాకపోవచ్చు. కానీ ఫ్యామిలీ సపోర్ట్ రావాలి.
హ్మ్.
ఇలాంటి పర్సన్ ఎక్కడో ఒక చోట ఉంటారు.
అవును.
సృష్టి ఎక్కడ ఆగిపోతది? ఒక అమ్మాయికి పుట్టకపోతే ఎలా ఉంటారు?
హ్మ్.
పెంచుకుంటారు.
హ్మ్.
మేబీ 99.9% నేను ఒక 1% అంతే.
హ్మ్.
మాలాంటి జంట ఎవరో ఒక్కళ్ళే ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు పెంచుకుంటే సృష్టి ఎక్కడ ఆగిపోతది?
సృష్టి ఆగిపోతది అనే వాళ్ళకి మనం ఇంకొక ప్రశ్న వేయొచ్చు. పెళ్లి కాకముందే ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని రోడ్డు పక్కన చెత్త కుప్పలో పిల్లల్ని వేసేవాళ్ళు అక్కడ ఎందుకు ప్రశ్నించరు?
అవును. అవును. అదే కదా!
<laughs>
అసలా యాక్చువల్లీ అసల మేము ఈ ఈ యానివర్సరీకి పాపని తెచ్చుకుందాం అనుకున్నాము.
My next question అదే, అసలు పిల్లల గురించి ప్లానింగ్ ఏంటి అని అడగబోతున్నా, మీరే చెప్పారు.
<chuckles>
ప్లీజ్.
అవునా?
Yeah!
యానివర్సరీకి పాపని తీసుకోవాలని అనుకున్నాము.
ఓకే.
బట్ ఏమనుకున్నామంటే నెక్స్ట్ ఇయర్.